నిన్నటి వీడియోలో బావాజీ శ్రీనివాసుని భక్తుడి కథ తెలుసుకున్నాం కదా. ఆ తర్వాత ఏం జరిగిందంటే, బైరాగి ఆశ్రమం చుట్టూ వెతికి ఎవరూ కనబడలేదు అని తిరిగి లోనికి పోగా స్వామి కనబడలేదు. కానీ కంఠహారము మరిచిపోయినారు. హారము కొరకు తిరిగి రావచ్చునని స్వామి రాకకు ఎదురుచూచూచూ ఉండెను. సూర్యోదయం అయినది. కాని స్వామివారు మాత్రం తిరిగి రానేలేదు. మరిచినట్లు ఉన్నదని బావాజీ హారము పట్టుకుని పరుగు పరుగున ఆలయమునకు పోవుచుండెను. పూజారులు దేవుని మెడలో హారము లేదని గమనించి ఏమైనదో తెలియక తికమకలు పడుచు దేవస్థాన అధికారులకు ఆ విషయమును కబురు చేయగా అధికారులు పూజారులు కలిసి హారమును వెదుకుచుచూ ఉండిరి. అదే సమయమున బావాజీ హారము పట్టుకుని ఆలయము లోపలకు పరిగెత్తుచుండగా అతని చేతిలో ఉన్న కంఠహారమును కొందరు గమనించి, అదిగో కంఠహారము, పట్టుకోండి, దొంగ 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 బైరాగి అని అరవసాగిరి. నానా మాటలంటూ బైరాగిని పట్టుకొని తలా ఒక దెబ్బ కొట్టనారంభించిరి. ఇంతలో అధికారి వచ్చి, అతనిని కొట్టకండి, తాను ఏమి చెప్తాడో విని పిమ్మట ఏం చేయవలేనో ఆలోచించవచ్చు అనగా సరేనని అందరూ దూరముగా నిలబడిరి. బైరాగి జరిగిన సంగతంతయు అధికారికి చెప్పగా అధికారులు ప్రజలు ఆ మాటలు నమ్మక, ఈ దొంగవాడితో స్వామి పాచికలు ఆడుటకు వచ్చినట అని చిలువులు పలువులుగా బావాజీని పరిహాసింపజేసిరి. అధికారియు మరియు పూజారులు కలిసి శ్రీకృష్ణ దేవరాయలు ఆస్థానమునకు బావాజీని తీసుకువెళ్లి దోషిపై చెప్పవలసిన ఆరోపణలను విన్నవించుకొనిరి. పూజారులు లేనిపోని నిందలు కొన్ని కల్పించి మరి ఫిర్యాదులు చేసిరి. శ్రీకృష్ణదేవరాయలు నిజానిజాలు తెలుసుకొనక భక్తుని శిక్షింపరాదని తలచి, బావాజీ, నీకు ఒక పరీక్ష పెట్టెదను. ఆ పరీక్షలో నీవు నెగ్గిన ఎడల నిన్ను నిర్దోషిగా భావింతుము, లేకున్నా కఠిన దండన విధించెదను అని చెప్పి బావాజీని భూగృహములో ఉంచి ఒక బండి చెరుకుగడలు నింపెదము. దానిని నువ్వు సూర్యోదయము లోపల చెరుకుగడలను తినివేసినా నిన్ను నిర్దోషిగా భావింతుము, లేకున్నా దోషిగా నిర్ణయించి కఠిన దండన విధింతునని చెప్పి బావాజీని భూగృహమున ఉంచి చెరుకుగడలు నింపి తాళములు వేసి భటులను కావలి ఉంచి వెళ్లిపోయెను. బావాజీ వారి మాటలు విని ఏమాత్రము దిగులు పడకుండా నిశ్చలముగా కూర్చొండి వెంకటేశ్వర స్వామిని మనసారా ధ్యానించి, స్వామి, నేను ఏ నేరము చేయలేదని నీకు తెలిసియున్నను అధికారులు నన్ను శిక్షించినా నీవు రక్షించవా, నీదే భారమనుకుని ధ్యానించుచు నిద్రపోయెను.